TV95 news కి స్వాగతం. ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా కందుకూరు సబ్ డివిజన్ పోలీసుల ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం కందుకూరు పట్టణ పోలీస్ స్టేషన్ నందు శనివారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కందుకూరు డీఎస్పీ సిహెచ్వి బాలసుబ్రహ్మణ్యం పాల్గొని వారి చేతుల మీదుగా ప్రారంభించారు. స్థానిక రక్తదాతలు సుమారు 63 మంది పైగా స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ రక్తదానంతో ప్రాణాపాయంలో ఉన్న రోగులను కాపాడేవారు దేవుడితో సమానం, ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని, 18 నుండి 60 సంవత్సరాల వయసు వారు ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేస్తే వారిలో ఎక్కువగా ఉండే కొలెస్ట్రాల్, ఐరన్ నిల్వలు తగ్గి మంచి ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. అనంతరం రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కందుకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు, పట్టణ ఎస్ఐ శివనాగరాజు, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సీనన్న ఇటు ఇటు.
ఎన్నిసార్లు తీయాలో బ్లడ్.
అందుకోసం నేను తీస్తాను అన్న, పర్ఫెక్ట్గా వస్తుంది.
బ్లడ్ డొనేట్ చేసేవాళ్ళు ఎవరి బెడ్లో వాళ్ళు ఆక్యుపై చేయండి, వెంటనే తీసుకుంటారు. టెక్నీషియన్స్ అయితే రెడీగా ఉన్నారు. మీరు ఎవరి బెడ్ వాళ్ళు తీసుకుంటే ఫస్ట్ డొనేషన్ రిఫ్రెష్మెంట్.
చేది చేది.
అన్న మొదలు పెట్టండి. డొనేట్ చేసేవాళ్ళు బెడ్లు ఆక్యుపై చేయండి.
సార్ చూడరా ఇలా.
అవసరం లేదు, సరిపోతుంది. అరే, దగ్గర రావయ్యా. యూనిఫామ్లో ఉన్నా కదా, దగ్గర రా. అటు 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 సార్. లేదు సార్, పడదు సార్. ఉంది ఉంది, ఇప్పుడే పెట్టిందిలే. మంచిగా అండి, అటు చెప్పున్నా.
ये देख बेटा.
భయ్యా భయ్యా, హలో సార్, రామాంజీ గారు.
సార్, రామాంజనేయ సార్, ఇటువంటి.
అటే అటే ఉన్నాయన్న.
అదే అదే, అందుకనే మీకు.
ఓకే.
డేస్కి ఒకసారి ఇచ్చుకోవచ్చు బ్లడ్. సిక్స్ టైమ్ ఇవ్వచ్చు పర్ యానం.
నా చూడండి సార్, నారాజన్న, MCA.
International blood donors day సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ, డోనర్స్కి, రక్తదాతలందరికీ కూడా నమస్కారం. మరి ఈ రోజున మన రక్తానికి వేరే ప్రత్యామ్నాయం అనేది లేదు. హ్యూమన్ బ్లడ్కి ప్రత్యామ్నాయం లేదు. అది కంపల్సరీగా ఎవరు ఇబ్బంది పడినా కానీ, వాళ్ళు యాక్సిడెంట్లో వాళ్ళకి రక్తం కావాల్సినా కానీ, ఆపరేషన్లో రక్తం కావాల్సినా కానీ, ఏదో ఒక హ్యూమన్ బీయింగ్ దగ్గర నుంచి రక్తం తీసుకొని వాళ్ళకి డొనేట్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సిందే తప్పితే దానికి రీప్లేస్మెంట్ అనేది లేదు. కాబట్టి మనం ఇచ్చేటువంటి బ్లడ్ ఎంతోమంది రక్తం కావాల్సినటువంటి వ్యక్తులకి మనం ప్రాణదానం చేసినట్టు అవుతుంది. కాబట్టి మరి దీనికి ప్రత్యేకంగా రెడ్ క్రాస్కి సంబంధించినటువంటి ఆంజనేయులు గారు, అలాగే ఈ కార్యక్రమానికి ముందుండి నడిపిస్తున్నటువంటి మన కందుకూరు సిఐ గారికి, అలాగే కందుకూరు టౌన్ ఎస్ఐ గారికి, అలాగే ముందుకు వచ్చినటువంటి అందరూ రక్తదాతలకి అందరికీ కూడా నమస్కారం. అలాగే ఈ కార్యక్రమంలో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి అందరూ కూడా ఈ బ్లడ్ డొనేషన్ చేయాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ, అది మరలా ఈ బ్లడ్ డొనేట్ చేసిన తర్వాత మళ్ళీ 3 మంత్స్లో ఎట్టి మళ్ళీ మామూలుగానే అయిపోతుంది. అనేక రకాలుగా చాలామంది ఎన్నోసార్లు బ్లడ్ డొనేట్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ఒకసారి బ్లడ్ డొనేట్ చేసినందువలన ఇబ్బంది ఏం లేదు. కాబట్టి అందరూ కూడా బ్లడ్ డొనేట్ చేయాలా. ఈరోజు ఇంటర్నేషనల్ డే కాబట్టి అందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి రెడ్ క్రాస్ ఆంజనేయులు గారికి, అలాగే మా సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.